చెప్పాలంటే మంచు లక్ష్మిని ఎప్పటికప్పుడు ఒక నటిగానే చూశారు తప్ప హీరోయిన్గా అయితే అసలు కన్సిడరే చేయలేదు ఆడియన్స్. ఇక మొదటి చిత్రంతోనే విలన్గా ఎంతో మంచి గుర్తింపుతో పాటు చాలా అవార్డులు కూడా సంపాదించుకున్నారు లక్ష్మి. కానీ ఎందుకనో ఆమె హీరోయిన్గా నటించిన సినిమాలేవి పెద్దగా ఆడలేదు. అయితే తను ఒక హీరోయిన్గా చాలా మంచి గుర్తింపు పొందాలని చెప్పి ఎప్పటి నుంచో ట్రై చేస్తూనే ఉన్నారు. దానికోసం ఆమె ఎప్పటికప్పుడు మంచి ఫిట్నెస్ని, ఫిగర్ని మెయింటైన్ చేస్తూ తన ఉనికిని చాటుకుంటూనే ఉన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు సరికొత్త ఫోటోషూట్కి సంబంధించిన పిక్చర్స్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు లక్ష్మి. ప్రస్తుతం ఆ ఫోటోషూట్ ఒక సెన్సేషన్గా మారిపోయింది. ఇక మంచు లక్ష్మి రిలీజ్ చేసిన ఆ ఫోటోలు సోషల్ మీడియాలో చాలా బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఎప్పట్లాగానే ఆమెని, ఆమె ఫోటోలని కొంతమంది ట్రోల్ చేస్తున్నా కూడా ఎంతోమంది ఆమె గ్లామర్ ఇంకా ఫిట్నెస్ను మెచ్చుకుంటూనే ఉన్నారు. మరి మంచు లక్ష్మి ఫోటోషూట్కి తగ్గ సినిమాలు దగ్గరలోనే ఉన్నాయేమో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.